మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్ గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి నవంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఈ రాశి వారికి పంచమంలో ఉండేటువంటి గురువు ఒక్కరే గొప్ప గ్రహం. మిగతా ఏ గ్రహం యొక్క అనుకూలత లేదు ఈ మాసంలో. అష్టమ స్థానస్థిత గ్రహాలు, నవమ స్థానస్థిత గ్రహాలు అన్నీ అక్కడే ఉన్నాయి. కుజుడు గాని, బుధుడు గాని, శుక్రుడు గాని, రవి గాని, కేతువు గాని, రాహువు గాని, శనేశ్వరుడు గాని ఏ గ్రహము కూడా అనుకూలించేటువంటి స్థానాల్లో లేరు. ఒక గురుబలం. గత మాసంలో కూడా అదే చెప్పుకున్నాం. అక్టోబర్ పద్దెనిమిది తర్వాత మాత్రమే మీనరాశి వారికి ఏదైనా ఒక జీవనం ఉంటుంది తప్పితే ఆ లోపు ఏ విధమైనటువంటి అనుకూలత లేదు. అక్టోబర్ పద్దెనిమిది దాటాక చాలా మంది నాకు ఫోన్ చేయడం జరిగింది. గురుగారు, మేము మీన రాశి వాళ్ళం, చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా అనారోగ్య సమస్యలు వచ్చాయి, చాలా ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, చాలా కుటుంబ సమస్యలు వచ్చాయి, ఉద్యోగ సమస్యలు వచ్చాయి. పద్దెనిమిది దాటిన తర్వాత ఇమీడియట్ గా మాకు మంచి జరిగింది అని చెప్పినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే ఇప్పుడు మా వృత్తి ఎలాంటిది అంటే ఎవడైనా బాధతోనో చెడు జరిగితేనో నెగిటివ్తోనే ఎక్కువ మంది వస్తారు. అలా కాకుండా మాకు మంచిగా జరిగిందండి, మీరు చెప్పిన విషయం, ఈ గురుడు మార్పు వల్ల మాకు మంచి జరిగింది అని పాజిటివ్గా చెప్పినప్పుడు మాకు ఇంకా ఉత్సాహం వస్తుంది, ఇంకా రీసెర్చ్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ నెగిటివే చెప్పారనుకోండి, ఏమో పాజిటివ్ జరగట్లేదేమో అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ఇప్పుడు అలా చెప్పట్లేదు. కొంతమంది ఏమంటే మాకు పాజిటివ్ పాజిటివ్గా జరుగుతుంది అని చెప్తున్నారు. అది చాలా ఆనందించదగ్గ విషయం. ఇక ఈ మాసంలో కూడా అంతే, మిగతా గ్రహాలన్నీ ప్రతికూలంగానే ఉన్నాయి. రవి కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, కుజుడు కానీ, రాహువు కానీ, శనేశ్వరుడు కానీ, కేతువు కానీ అన్ని గ్రహాలు ప్రతికూలమే. ఒక చంద్రుడు నెలలో అప్పుడప్పుడు యోగిస్తూ ఉంటారు. తర్వాత గురుబలం, ఇవే ప్రధానమైనటువంటి బలాలు. ఎప్పుడైతే ఈ గురుబలం ఉన్నదో అనేక రకాలైనటువంటి అంశాల నుండి బయటపడేస్తుంది. ఇంకొక మంచి విషయం ఏమిటి అంటే ఈ ఉన్న గ్రహాలు ఏం ప్రతికూలమైన స్థానంలో లేవు. తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు అదేం ప్రతికూలమైన స్థానం కాదు, మిశ్రమమైనటువంటి స్థానం గోచార రీత్యా. అష్టమ స్థానము అర్ధాష్టమము అంటే ఏదైనా ఇబ్బంది అనుకోవచ్చు, కానీ ప్రతికూలత ఏమీ లేదు, అది మిశ్రమము. కాబట్టి ఈ మిశ్రమ స్థానంలో ఉండేటువంటి గ్రహగతులు గురుబలం రావడం వల్ల అవి కూడా అంత ఇబ్బంది పెట్టకుండా కొంత తప్పుకుంటాయి. కాబట్టి ఇది ఒక ఊరటను కలిగించేటువంటి మాసం. మీన రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఒక పని చేయాలి అంటే త్వరితగతిన ఈ నెలలోనే చేసేసుకోవాలి, తప్పితే మళ్ళీ అవకాశం ఉండదు. ఈ గురుబలం ఉన్నన్ని రోజులు దీపం ఉండగా నీళ్ళు చక్కబెట్టుకోవాలంటారే, అలాగే మీరు ఈ గురుబలం ఉన్నంత కాలం చక్కబెట్టేసుకోవాలి. అలా చక్కబెట్టుకోగలిగితే రానున్నటువంటి ఒక నాలుగైదు నెలలు గురుబలం లేకపోతే కొంత ఇది కాస్తుంది. తప్పితే ఈ నెల వచ్చే నెల మీరు అశ్రద్ధ చేసి బద్దకించారా పోయినట్టు. కాబట్టి ఈ గురుబలం పోతే మళ్ళీ రాదు. కాబట్టి దీన్ని వినియోగించుకోండి. ఈ గురుబలం ఉన్న మాసం చాలా గొప్పది. ఇందులో ఇబ్బందులు ఉంటాయి, కానీ రికవరీ రేటు బాగుంటుంది. గతంలో జలుబు చేస్తే పది రోజులు తగ్గేది, ఇప్పుడు రెండో రోజు తగ్గిపోతుంది. అది తేడా. ఉదాహరణకి చెప్పారు, గతంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే పది రోజుల వరకు ఎక్స్టెండ్ అయ్యేది, ఇప్పుడు రెండే రోజులకు పోతుంది. ఆ ఆ రకమైనటువంటి సరళి వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోండి. మీన రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు సాధించడానికి ఎక్కువగా గురు చరిత్ర చదువుతూ ఉండడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం ఇత్యాదివి చేస్తూ ఉండడం ద్వారా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.
ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట, కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటే. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం, లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం. అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి? గర్భాధానాదులు ఎలా చేస్తారండి? అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు, దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాతుత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానమహం కరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండింటినీ కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.